Thank you very much sir. ఏమి ఇబ్బంది లేదు సార్. ఇప్పుడు లేట్ అయినా బండి నీట్గా వచ్చింది. నాకు అదే full satisfaction.
Okay.
Thank you sir.
చూడండి ఫ్రెండ్స్, ఒంగోలు నుంచి బండి ఎలా వచ్చిందంటే ఒక 2-3 నెలలు పక్కన పెట్టేశారు.
2.5 సంవత్సరం.
2.5 సంవత్సరం, 2.5 సంవత్సరం పక్కన పెట్టిన బండి. చూడండి, పెయింట్ కూడా బ్లాక్ వచ్చే దగ్గర బ్లాక్, గ్రే వచ్చే దగ్గర గ్రే, షోరూమ్ క్వాలిటీలో ఇచ్చాం మనం. అంతా fitting, full bore, silencer bend pipe అంతా చేపించి ఇచ్చాం. షాకప్లు గేరు మొత్తం చేయించాం. సార్, మీరు కూడా రావాలనుకుంటే.
చౌక చౌక అన్న దానికి మారు పేరు కుమార్ మోటార్స్.
ఓకే.